అందరికీ నమస్కారం అండి ఈరోజు ఎం ధనలక్ష్మి గారు రచించిన వంకాయ అనే కథను గురించి తెలుసుకుందాం తాజా కూరల్లో రాజా ఎవరండి ఇంకా చెప్పాల వంకాయే అని చెవుల దగ్గర మూగుతున్న పాటికి విసుగు చిరాకులతో కూడిన కోపం వచ్చింది అబ్బబ్బా అమ్మా ప్లీజ్ కాసేపు ఆఫ్ చేయి ఆ పాటల్ని అరచాను దుప్పట్లో నుండి అంతే మరో క్షణం సౌండ్ ఇంకా పెరిగింది ఖచ్చితంగా ఇది ఆ రాక్షసుడి పనే అయ్యుంటుంది శాడిస్ట్ సైకో కోతి అరే అన్నయ్య ఎప్పుడొచ్చినా నీకు మరి ఫోన్ ఉండదు తర్వాత నీ ఇష్టం అరచాను వీలైనంత గట్టిగా నోరు మూసుకుని ముందు లే వాడికి తర్వాత వార్నింగ్ ఇద్దు గాని నాకు వార్నింగ్ ఇచ్చింది అమ్మ ఇక లేవక తప్పలేదు నేను చెప్పాను ఈ పాటకి ఖచ్చితంగా లేస్తుందని అరుస్తున్నాడు మా ఈడియట్ వెనక నుండి ఆనందంగా అసలు ఎవరా పాట రాసిన రచయిత ఇంకేం దొరకలేదా వంకాయ తప్ప ఎప్పుడైనా తిన్నారా వంకాయ కర్రీ అదే నేనైతే వంకాయ ప్లేస్ లో బెండకాయ పెట్టి రాసేదాన్ని అయినా వంకాయతో నా శత్రుత్వం ఈ నాటిది కాదు వేళ్ల నాటిది నా చిన్నప్పటి నుండే మొదలైంది ఈ యుద్ధం ఎందుకో తెలియదు కానీ వంకాయ కూర అంటే పిచ్చి మా తాతయ్యకి అదే లెవెల్లో అంటే నాలుగు సెంట్లున్న మా పెరడంతా వంకాయ మొక్కలతో నింపేశాడు ఇక అప్పటి నుండి నుండి వారంలో ఆరు రోజులు పన్నెండు పూటలు మా ఇంట్లో వంకాయనే చిన్నప్పటి నుండి వంకాయల్ని చూసి చూసి వాటి మధ్యలోనే ఉండి అవే తిని పెరిగినందుకేమో వంకాయ పేరుంటేని ఒళ్ళు మండే స్థాయికి వచ్చేసాను అమ్మ ఆ కూర వండినప్పుడల్లా నాకు ఉపవాసమే కేవలం ఉపవాసమే అయినా బాగుండేది తినందుకు నాన్నతో దెబ్బలు నానమ్మ ఉపన్యాసాలు నా బాల్యం అంతా ఇలానే గడిచిపోయింది ఇప్పుడు తలుచుకుంటుంటే నా మీద నాకే జాలేస్తుంది చీ అంతా వంకాయ వల్లనే మధ్యాహ్నం మీటరు నడిచి స్కూల్ నుండి ఆకలితో ఇంటికొచ్చి ఆవురు ఆవురమంటూ తినేద్దామని కంచెం ముందు కూర్చునేసరికి ఎదురుగా గిన్నెలో వంకాయ సాక్షాత్కారంతో చప్పున చల్లారిపోయేది ఆకలి ఎక్కడ లేని నీరసం వచ్చేసేది ఆ టైంలో నాకే గాని మ్యాజిక్ పవర్స్ ఉంటే గిన్నెలో వంకాయ కర్రీని దబ్రా అంటూ బెండకాయగా మార్చేసేదాన్ని కానీ ఏం చేస్తాం అనుకున్నవన్నీ జరగవు కదా నెలలో ఇరవై రోజులు నా లంచ్ బాక్స్ లో అదే కర్రీ కనిపించిన కారణంగా కాలేజీలో నా నెక్ని వంకాయగా స్థిరపడిపోయింది ఫ్రెండ్స్ సీనియర్స్ జూనియర్స్ ఆఖరికి సార్స్ కూడా అలానే పిలిచి పిలిచి నా అసలు పేరు మర్చిపోయే స్థాయికి వచ్చేసారు అసలే కోతి ఆ పైన కళ్ళు తాగింది నిప్పు తొక్కింది అన్నట్టు తయారైంది నా పరిస్థితి నాకు ఆ పేరంటేనే చిరాకంటే అదే నా పేరు చేశారు ఈ పిచ్చి మొహాలు నేనే కాని ప్రధానమంత్రిని అయితే ఫస్ట్ వంకాయల్ని పూర్తిగా బ్యాన్ చేసేదాన్ని లేకుంటే కనీసం మా ఫ్యామిలీని వంకాయలైన ఊరికైనా తీసుకెళ్లి వదిలేసినా సరిపోయేది నా తలనొప్పి తగ్గేది వంకాయలు వంకాయలు వంకాయలోయ్ ఓ విధంగా సాగుతీస్తూ ఇంటి ముందు నిలబడింది కాంతమ్మ ఇదొకటి ప్రపంచంలో ఇంకేం దొరకనట్టు ఎప్పుడు అవే అమ్ముతుంది పొరపాటున ఎప్పుడైనా పెరట్లో వంకాయలు లేకున్నా రెడీమేడ్ గా అందిస్తుంది ఏంటో అందరూ నాకు శత్రువులే ఏంటి వందనమ్మా కావాలా వంకాయలు పిచ్చ కోపం వచ్చింది నాకు అక్కర్లేదమ్మా మా పెరడంతా అవే కావాలంటే పది పుట్టలు నువ్వే తీసుకెళ్ళు కొబ్బరికాయ కొడతాన్ని నీకు చెప్పేసి వెనక్కి తిరిగేసరికి రెండు నిమిషాలు ఆగింది నా గుండె పెద్ద గిన్నె నిండా చేతులు నిండా వంకాయలతో వస్తూ కనిపించారు నాన్న అబ్బా తల పట్టుకోవడం నా మళ్ళీ అయింది వంకాయల ఏడు మొహం పెట్టాను నోరు మూసుకో అసలు నీ బాధపడలేకనే వారంలో రెండు మూడు సార్లు మాత్రమే వండుతున్నాగా ఇంకా ఎందుక ఏడుపు లేకపోతే వారమంతా అవే వండి వంకాయ వారోత్సవాలు చేసుకోండి అనాలనిపించినా మళ్ళీ వంకాయలు వాటి వలన లాభాలు పుస్తకం చదువుతారేమో అని ఊరుకున్నాను రిలాక్స్ బంగారం లంచ్ స్పెషల్ ఏంటో తెలుసా ఊరిస్తున్నట్టు అడిగాడు మా ఈడియట్ ఏంటి అని ఆలోచించేంతలోపే బిర్యానీ మసాలా వంకాయ ఓ దీర్ఘ నిట్టూర్పు వదులుతూ సూపర్ కాంబినేషన్ కదా సగం మూసిన కళ్ళతో అప్పుడే తినేస్తున్నట్టు ఫీల్ అయిపోతూ పిచ్చి ఎక్స్ప్రెషను వీడు వద్ద పోని గుత్తి వంకాయ నా చేత్తో స్వయంగా చేస్తా మొన్న రూమ్లో వండితే మా ఫ్రెండ్స్ ప్లేట్స్ కూడా తినేశారు తెలుసా ఊహ్ సొంత డప్పు వాయించుకోవడం అంటే ఇదే నిజం రా అందరూ చాలా బాగుందన్నారు హే నీకేం పట్టింది మసాలా వంకాయ అయినా గుత్తి వంకాయ అయినా ఏదైనా వంకాయతోనేగా చేసేది అలా కాదే ఎలా చెప్పాలి చెప్తా గాట్ ఇట్ ఇప్పుడు ఎవరైనా అమ్మాయి ఉందనుకో ఎప్పుడు అలాగే ఉన్నా ఒక్కో డ్రెస్సులో ఒక్కోలా కనిపిస్తుంది కదా అలాగన్నమాట కళ్ళెగిరేశాడు అర్థమైంది క్లియర్గా అర్థమైంది ఏంటి వంకాయ వేరు గుత్తి వంకాయ వేరేనా కాదు నువ్వు పుస్తకాలు వదిలేసి అమ్మాయిల్ని వాళ్ళ డ్రెస్సుల్ని పరిశీలించడం మొదలు పెట్టావని ఆ నోటిని అరచేత్తో మూసుకుని కళ్ళు తాటికాయలు ఎంత చేశాడు ఆగలేదా ఆ ఎక్స్ప్రెషన్కి చీచి ఏం మాటలే అవి అమ్మా నన్నలున్న రెండో బుద్ధి లేకుండా కొట్టుకున్నాడు అయితే వాళ్ళు లేనప్పుడు అడగొచ్చన్నమాట నీకు దండమే రెండు చేతులు జోడించాడు నువ్వు వంకాయ తినకు నన్ను తినకు లోపలికి వెళ్ళిపోయాడు వేగంగా లేకపోతే నాతో పెట్టుకుంటాడా ఇంకోసారి ఇలాంటి పిచ్చి సలహాలు ఇవ్వడు ప్రతి ఒక్కరూ సలహాలు ఇచ్చేవాళ్ళే అది గొప్ప ఈజీ కదా ఉన్న కవితక్క పెళ్ళికెళ్ళినప్పుడు కూడా అంతే భోజనాల్లో ఎన్నో వెరైటీలు ఉంటాయని ఆశగా వెళ్తే అక్కడ కూడా వంకాయ మాత దర్శనమే అదేం పిచ్చో వంకాయ బజ్జి వంకాయ మసాలా వంకాయ చట్నీ ఆలు వంకాయ ప్రాణం మంది అవన్నీ చూడగానే ఆకలి రివ్వున గాల్లోకి ఎగిరిపోయింది క్షుగ్బాధతో నేనేడుస్తుంటే అదేమన్నా విషమా తింటే చచ్చిపోతావా ఏం అయినా నిన్ను కాదు మీ అమ్మా నాన్నని అనాలి చిన్నప్పుడు నాలుగు తగిలించి మరీ తినిపించకుండా ఊరుకున్నందుకు ఈ కాలం పిల్లలే అంతా అన్నిటికీ వంకలు పెట్టడమే ఏదైనా గట్టిగా అంటే మళ్ళీ అలకొకటి ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్మెంట్ ఇచ్చారు వాళ్ళలా అందరి ముందు తిడుతుంటే ఎంత ఏడుపు వచ్చిందో అంతా ఈ వంకాయ వల్లనే ఎలా వీటిని పూర్తిగా లేకుండా చేయాలి దొంగ అవతారం ఎత్తి ఉన్న మొక్కలన్నిటినీ పీకి దూరంగా పాడేస్తే వద్దులే దొరికిపోతే ఇంకా అంతే లేకపోతే సైంటిస్టునే వీటికి శత్రువుల్ని తయారు చేసేస్తేనో మనకంత ఓపిక ఎక్కడిది ఉన్న పుస్తకాలు చదివి పరీక్షలు రాయడమే కష్టమంటే ఇంకో కొత్త వస్తువులు తయారు చేయడమా ఇది అవుట్ ఆఫ్ సిలబస్ వందన మధ్యాహ్నం సంగతి ఏంటి అరిచింది అమ్మ లోపల నుండి ఆమ్లెట్ హాట్ హాట్ ఆమ్లెట్ విత్ ఆనియన్స్ దేవుడా చచ్చిపోతున్నా ఒక్కొక్కరికి ఒక్కోటి వండటానికి అందుకే బ్రేక్ వేసినట్టు ఆగిపోయింది అందుకే నీకు ఒక ఇల్లు ఉందనుకో మళ్ళీ ఆపింది అంటే ఏంటమ్మా ఇప్పుడు నేను కొత్త ఇల్లు కట్టుకోవాలా అర్థం కాలేదు నాకు ఎందుకమ్మా ఆ డొంక తిరుగుడంతా మరేం లేదే నాన్న నీకో సంబంధం చూశారు టక్కున చెప్పేశాడు అన్నయ్య నాకా ఆగా అప్పుడే ఆశ్చర్యపోకు వాళ్ళు రేపే వస్తున్నారు రేపా ఏంటి షాకుల మీద షాకులు ఆగమన్నానా మా అందరికీ వాళ్ళకి ఓకే అయిపోయింది కూడా ఇప్పుడు తీరిగ్గా ఆశ్చర్యపో మీరేం చేసినా నా మంచు కోసమేగా అంతా మీ ఇష్టం అనేసి తలదించుకోవాలా ఇప్పుడేం చెప్పక్కర్లేదులే రేపు వాళ్ళు వచ్చాక చెబుదు నాన్న గొంతులో కఠినత్వం రన్నింగ్కేం మాట్లాడినివ్వలేదు మాకు లైఫ్ గురించి ఎన్నో గోల్స్ కానీ వీళ్ళ గోల్ పెళ్ళొక్కటే ఇంకేం చేస్తాం చూద్దాం పెళ్లి చేయడం ఎంత కష్టమో తప్పించడం అంత ఈజీ అని మాకు తెలియదు మరి మరీ అలా ఏడుపు మొహం పెట్టి కూర్చోకుంటే తల పైకెత్తే అబ్బాయిని చూడొచ్చుగా వెనక నుండి పొడిచింది నానమ్మ ఏం నేనెందుకు చూడాలి నేనేమైనా వాడిని పెళ్లి చేసుకోబోతున్నానా నేను చూడనంటే చూడను అంతే అయ్యో అయ్యో ఎందుకే అలా అందరికీ వినిపించేలా అరుస్తావు తల కొట్టుకుంటూ వెళ్ళిపోయింది అంకుల్ మీరేం అనుకోనంటే నేను రెండు నిమిషాలు వందనతో మాట్లాడొచ్చా ఉలిక్కిపడి తల పైకెత్తా ఆ బ్లూ షర్ట్ వేసుకున్నవాడే పెళ్ళికొడుకు అనుకుంటా ఎంత ధైర్యమో నాన్న పర్మిషన్ అడిగాడు మరి నన్ను అడగక్కర్లేదేమో ఒక నిమిషం నిశ్శబ్దం అనంతరం గట్టిగా నవ్వారందరూ ఇల్లు అదిరేంతలా వందన తనకి ఇల్లు చూపించు ఆర్డర్ వేసిన నాన్న మీద గొంతు దాకా కోపం వచ్చినా ఏం చేయలేని నిస్సహాయత అందరూ ఉన్నారు కదా ఇంకేమంటాను నోరు మూసుకుని లేచి నిలబడ్డా గుండె జట్ వేగంతో కొట్టుకుంటుంది వేగంగా ఏంటిది భయమేనా ఇంకేదైనా అనా మెల్లగా గుమ్మం దాటుతూ తొలపి దగ్గరున్నా అన్నయ్య చేయి గట్టిగా పట్టుకున్నాను నేనెందుకే గొనిగాడు ప్లీజ్ రా బతిమాలాను తప్పదుగా లేకపోతే ఈ భయంతో గుండె ఆగిపోయేలా ఉంది పదా నవ్వుతూ నా భుజం చుట్టూ చెయ్యేశాడు ఇప్పటి వరకు హెచ్చించిన గుండె వేగం కాస్త నెమ్మదించింది లోపలికి రండి అదే పెరడు ఆహ్వానించాడు స్టాప్ స్టాప్ చందు టక్కున ఆగిపోయాడు అన్నయ్య అదేగా నీ పేరు నేనైతే నిన్ను చందు అని పిలుస్తా నువ్వు కూడా చక్కగా నన్ను గౌతమ్ అని పిలువు ఈ అండి గారు లాంటి పదాలు వాడద్దు స్నేహపూర్వకంగానే ఆ మాటలు ఆజ్ఞలా అయితే లేవు అన్నయ్య మొహంలో ఏదో సంతృప్తి అన్నయ్యకి కూడా నచ్చేశాడా ఏంటి అసలే ఎలా ఈ సంబంధం వదిలించుకోవాలా అని నా బాధలో నేనుంటే వీడేమో అందరినీ ఇంప్రెస్ చేసేస్తున్నాడేంటి అయినా నువ్వంత గౌరవం ఇవ్వడానికి ఇదేం అరేంజ్డ్ మ్యారేజ్ కాదులే మరో బాంబు పేల్చాడు ఏంటి అన్నయ్య షాకే నా వైపు చూశాడు నేను అంతకంటే పెద్ద షాక్లో ఉన్నాను వెయిట్ వెయిట్ చందు కేవలం నా వైపు నుండి మాత్రమే వందనకేం తెలియదులే థ్యాంక్ గాడ్ ఇప్పుడు కుదురుపడ్డాను కానీ ఇంకా అయోమయంగానే ఉంది నిజం వందన నాది ఐదేళ్ల ప్రేమ తెలుసా నా వైపు చూశాడు మరి నాకేంటి ఈ ముఖాన్ని ఇంతకు ముందు చూసిన గుర్తు కూడా రావటం లేదు మనిద్దరం ఒకే కాలేజ్ నేను నీ సీనియర్ ఒక్కో బాణం వదులుతున్నాడు నేను నీకు చెప్పానే అనుకో నువ్వు టక్కున కాదనేస్తావు నాకు ఆ నమ్మకం ఉందిలే ఎంతో కష్టపడి నేను ఇంప్రెస్ చేయాలి నా టైం బాగాలేక అంతలోనే మీ వాళ్ళకి తెలిసిపోయిందనుకో మళ్ళీ గొడవలు తిట్లు ఓహ్ అందుకే షార్ట్ కట్ వెతుక్కున్నా ఎలా ఉంది ఐడియా నవ్వాడు భీముళ్ళ నేను అన్నయ్య ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని జాయింట్గా గోధుమ వైపు చూసాం అర్థం కాని మొహాలతో ఓకే ఓకే మరీ అలా పిచ్చివాడిని చూసినట్టు చూడకండి అన్న చెల్లెళ్ళిద్దరు డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తా నిజం వందన నువ్వంటే నాకు చాలా ఇష్టం అందుకే పీజీ అవ్వగానే ఉద్యోగ ప్రయత్నాల్లో పడ్డా ఇదంతా చెప్పి బలవంతంగా ఒప్పించాలని కాదు కానీ ఎలా చెప్పాలో తెలియక ఆగిపోయాడు సందేహంగా చెమటలు పట్టాయి వాగుతున్న గౌతమ్కి అది వింటున్న మాకు కూడా ఇలాంటిది నా లైఫ్లో జరుగుతుందని ఎప్పుడూ అనుకోలేదు వందన ప్లీజ్ ఓకే చెప్పవా నాకు స్మోకింగ్ డ్రింకింగ్ లాంటి అలవాట్లు ఏం లేవు మేలిగో ప్రదర్శించకుండా నీ ఇష్టాయిష్టాలకు అభిప్రాయాలకు విలువ ఇస్తాను ఏ కష్టం రానివ్వనని భవిష్యత్తు చెప్పలేకున్నా వచ్చిన ప్రతి కష్టంలో నీతోనే ఉంటాను ఆర్ద్రంగా వినిపిస్తుందా గొంతు ఏంటి సందిగ్ధ అవస్థ నాకేమర్థం కావట్లేదు అంత పిచ్చి పిచ్చిగా ఎస్సనాలని లేదు నో అనాలని కూడా లేదు నా మీద ఇంకా ఏవైనా సందేహాలుంటే మీ నాన్నని అడగండి ఆయనేం ఆషామాషి కాదులే ఓ కమిషన్ వేసి మరీ ఎంక్వైరీ చేసి అప్పుడప్పుకున్నారు పెళ్లి చూపులకి నిస్సహాయంగా అన్నయ్య వైపు చూశా తలూపాడు తనకి ఓకే అన్నట్టు మరి నా సంగతి ఏంటి నాకే తెలియలేదు రావందున గౌతమ్కి తోట చూపిద్దాం అన్నయ్య పిలిచాడు అసంకల్పితంగా వాళ్లతో పాటు నడుస్తున్నా కానీ ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాయి గౌతమ్ నాకు నచ్చాడా ఖచ్చితంగా నచ్చకుండా మాత్రం లేడు నాన్న సర్టిఫికేట్ ఉందంటే అన్నిట్లో పాస్ చేయొచ్చు కానీ మరి నాగో అడిగితేనే కదా తెలిసేది గ్రూప్స్ నా గోల్ అనేసరికి ఇద్దరూ ఆగి నా వైపు చూశారు అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చేస్తుందని కాదు ఒక్కసారి ఫుల్గా హార్డ్గా ప్రిపేర్ అయి రాయాలని అయితే అప్పటి వరకు పెళ్లి ఆలోచన పక్కన పెట్టాలా చాలా మధురంగా ఉందా స్వరం తలూపాను మౌనంగా కష్టమే అయినా ఇష్టమైన వారి కోసం తప్పదుగా మనసు లోతుల్ని మాట ఇంకా ఎస్ చెప్పకుండా ఉండగలనా అన్నయ్యను చూసి నవ్వేశాను ఓకేనా ఆనందం పట్టలేనట్లు గట్టిగా అరిచేశాడు అన్నయ్య బావా అంటూ ఒకరినొకరు అత్తుకున్నారు నాకు ఆ దృశ్యం చాలా నచ్చింది నేను నేను చెప్పేసి వస్తా లోపలికి పరిగెత్తాడు థ్యాంక్ యూ వందన అసలు నేను ఆగిపోయాడు మాటలు రానట్లు నేనంటే నిజంగా ఇష్టమా ఎందుకు అలా అడగాలనిపించింది నిజంగా ఒత్తి పలికాడు ఎంత చాలా చాలా అంటే మళ్ళీ అడిగాను చాలా అంటే ఆలోచిస్తూ అదిగో ఆ వంకాయలంత ఇష్టం ఎదురుగా ఉన్న వంగతోటను చూపించాడు గుండె గుబేల్ మంది నాకు దేవుడా ఎంత నిర్దయుడివి నీ గుడికి ఎప్పుడూ రాలేదని ఇలా పగ తీర్చుకుంటావా ఇంత జీవితాంతం వదలదా వంకాయ కర్మ కాకుంటే వీడికి వంకాయ పిచ్చేనా వా మీకు వంకాయ తోటనే ఉందా అయితే ఇల్లరికం వచ్చేస్తా ఏం చెక్క రోజు వంకాయ కర్రీ తినచ్చు ఆనందంలో గౌతమ్ తాజా కూరలలో రాజా ఎవరండి పాటతో అన్నయ్య ఏడు మొహంతో నేను ఇక కథ సమాప్తం